వచ్చేసి క్రిస్టల్ గణేష్ అండి, ninety nine only.
Two side ఉంటుందా మ్యామ్?
టూ సైడ్స్ ఉంటుందండి, front and back.
Okay.
Coffee mugs five piece set one sixty nine అండి.
Okay.
Self stirring mug two forty nine అండి.
Okay.
Hand bag one twenty nine అండి. బ్యాక్ డ్రాప్స్ త్రీ ఫార్టీ నైన్లోనే అవైలబుల్ ఉన్నాయండి.
Yes.
Banana leaf tray one twenty nine అండి. హ్యాంగర్ వన్ ట్వంటీ నైన్ అండి.
Yes, key chain key holder అండి.
బుద్ధ వన్ ఫార్టీ నైన్ అండి.
ఓకే.
నైంటీ నైన్ అండి. Tea coaster one forty nine అండి.
Okay.
Lunch box ninety nine అండి.
నైస్.
బ్లెండర్ నైంటీ నైన్ అండి. రోలింగ్ క్రేయాన్స్ కూడా వన్ ట్వంటీ నైన్ అండి.
Okay.
Lens mug one forty nine అండి. డిస్పెన్సర్ ఎయిటీ నైన్ అండి. పెన్సిల్స్ వన్ జీరో నైన్ అండి. సో ఇట్లాంటి క్లీనర్ సెట్ కూడా నైంటీ నైన్లోనే అవైలబుల్గా ఉందండి.
త్రీ సెట్ ఉంటుందా మ్యామ్ నైంటీ నైన్లో?
త్రీ పీస్ set ఉంటుందండి నైంటీ నైన్. సో ఇది five litre phenol bottle ninety nine రూపీస్లోనే available ఉంటుందండి.
ఓకే. హలో మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా అండి.
నైస్. సో మన స్టోర్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారా వ్యూవర్స్ కొంచెం?
ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే.
Yes.
మన స్టోర్ నేమ్ వచ్చేసి ten cube ninety nine store, Beeramguda. Beeramguda Monday మార్కెట్కి దగ్గరలో ఉంటుందండి.
ఓకే.
సో timings వచ్చేసి టెన్ టు టెన్ అండి.
So టెన్ టు టెన్ ఉంటుందా? సో నార్మల్గా ఏ ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతాయి మ్యామ్?
మన దగ్గర ప్రోడక్ట్స్ వచ్చేసి ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయండి. అండ్ డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి. మన దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, హోమ్ డెకర్స్ కానీ హోమ్ నీడ్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే. ఎస్. సో చాలా యూనిక్ యూనిక్ గ్యాడ్జెట్స్ ఉంటాయండి.
ఓకే,
సో నియర్ బై ఉన్న డెఫినెట్గా విజిట్ చేయండి. అండ్ ఆన్లైన్ సర్వీస్ ఏదైనా ఉందా, లేదంటే ఓన్లీ స్టోర్కి విజిట్ చేయాల్సి ఉంటుందా ma'am?
Online service ఉందండి. బట్ ఏంటంటే అబోవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చేయాలి and one fifty rupees packing charges అయితే కంపల్సరీ అండి.
Okay. Okay. So minimum one fifteen hundred మనం బుక్ ఆర్డర్ చేస్తే డెలివరీ షిప్పింగ్ చేస్తారు మీరు.
ఆర్డర్ చేస్తే అవును చేస్తామండి.
సూపర్ సూపర్. చాలా unique gadgets ఉంటాయండి.
One fifty rupees charges extra ఉంటాయండి, ప్యాకేజింగ్ ఉంటాయండి ఓన్లీ.
అంటే ప్యాకేజింగ్కి అవన్నిటికి. ఎస్. సో లాస్ట్ వరకు చూడండి, ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తానండి. సో అన్నీ మనకి ఇంట్లో సంబంధించిన ప్రతి ఒక్కటి ఐటమ్ ఉంటుందన్నమాట. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది.
సో గైజ్, వీళ్ళ అడ్రస్ వచ్చేసి beeramguda కమాన్ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలండి. ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్గా వెళ్తే మనకు ఒక కమాన్ అనేది వస్తుంది అనమాట ఇక్కడ. సో ఈ కమాన్ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి ఒక హండ్రెడ్ మీటర్స్. సో మనకి ఇక్కడ ten cube ninety nine store అని కనిపిస్తుంది. Just opposite to Saibaba temple ఉంటుందండి, దాని ఆపోజిట్లో ఉంటుంది. టెన్ టు టెన్ టైమింగ్స్ అనేది వీళ్ళు ఉంటాయి అనమాట.
ఇవి వచ్చేసి హుక్స్ అండి. ఇది మనకి వాష్రూమ్లో కానీ కిచెన్లో యూటెన్సిల్స్ ఏమైనా పెట్టుకోవడానికి కానీ చాలా యూజ్ అవుతుంది. సో ఇట్లా మనం ఏదైనా హ్యాంగ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయండి.
ఓకే. ఎంత మ్యామ్ కాస్ట్ ప్రైస్?
ఇది వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి.
ఫైవ్ రూపీస్కి వస్తాయి.
ఇవి వచ్చేసి సాకెట్ బ్లాకర్స్ అంటారండి. సో కిడ్స్ ఏంటంటే ఫింగర్స్ పెట్టకుండా ఇవి సాకెట్స్ని బ్లాక్ చేస్తాయండి. ఇవి కూడా ఫైవ్ రూపీస్ అండి మన దగ్గర.
Okay. నైస్ నైస్. సో నార్మల్గా ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
ఇవి వచ్చేసి మెజరింగ్ స్పూన్స్ అండి, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. మనకి డిఫరెంట్ సైజెస్ అనేవి ఉంటాయండి దీనిలో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండ్ పెప్పర్ డిస్పెన్సర్ అండి, ఫిఫ్టీ నైన్ ఓన్లీ. ఇంకా కార్ యాంటీఫాగ్ ఫిలిం అండి, sixty nine rupees only.
Okay.
Car dustbin అండి, sixty nine rupees only.
Nice.
So ఇంకా మన దగ్గర సెవెంటీ నైన్, ఎయిటీ నైన్ చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్లాస్ జార్ అండి, సెవెంటీ నైన్ ఓన్లీ.
ఎస్.
ఇది వచ్చేసి జీబ్రా డిస్పెన్సర్ అండి, సెవెంటీ నైన్ ఓన్లీ. ఇది వచ్చేసి డిస్పెన్సర్ అండి, ఎయిటీ నైన్ ఓన్లీ.
ఇది ఆయిల్ డిస్పెన్సర్ అండి. ఇది కూడా మన దగ్గర ఎయిటీ నైనే, ఎయిటీ నైన్ రూపీస్ అండి.
Eighty nine రూపీస్లో. సో నార్మల్గా అయితే నైంటీ నైన్ నుంచే స్టార్ట్ అయిపోతుంది ఎక్కడైనా సరే.
అవునండి, ఎయిటీ నైన్ వన్ లీటర్ ఉంటుందండి.
అండ్ బిగ్ సైజ్ ఉంది, వన్ లీటరా మ్యామ్ అది? Yes.
And kulfi maker eighty nine only అండి ఇది కూడా.
ఓకే.
ఇంకా మన దగ్గర నైంటీ నైన్లో కూడా మనకి చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. సో ఇట్లాంటి గణేష్, ఇది ఏంటంటే టూ సైడ్స్ కూడా ఉంటుందండి. కార్లో ఫ్రంట్ చూసిన వాళ్ళకి బ్యాక్ చూసిన వాళ్ళకి కనిపిస్తుంది.
అవును, వావ్. ఇది కూడా ninety nine.
So two ninety nine only అండి. సో ఇవి ఇంకా ఇవి వచ్చేసి నైంటీ నైన్కి టూ పీసెస్ సెట్ వస్తుందండి.
ఇంకా డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయండి. టూ పీసెస్ వస్తాయి ఇవి. నైస్. Next ma'am.
ఇంకా మగ్స్ ఉంటాయండి మన దగ్గర, four pieces set ninety nine only. ఇది కేక్ టర్న్ టేబుల్ అండి, ఇది కూడా ninety nine only.
Okay,
So ఇది వచ్చేసి మనకి బూమ్ వాషర్ అండి, ఇది కూడా నైంటీ నైన్ ఓన్లీ. మనకి ఎట్లాంటి స్టెయిన్స్ ఏవైనా కానీ ఈజీగా వాష్ అవుతాయండి.
సూపర్ సూపర్.
ఇంకా మన దగ్గర ఇట్లాంటి పట్కర్ కూడా నైంటీ నైన్ ఓన్లీ అండి. ఇంకా పొటాటో స్ప్రింగ్ చేసుకోవడానికి కూడా ఇది కూడా నైంటీ నైన్ అండి. టౌన్ కూడా నైంటీ నైన్ అండి.
ఓకే,
మన దగ్గర ఇట్లా twelve pieces brush set set వస్తుందండి, ఇది కూడా ninety nine only అండి.
just ninety nine ma'am?
Just ninety nine only, twelve pieces set వస్తుందండి.
So twelve pieces వస్తున్నాయండి. నైస్.
ఇంకా ఈ చాపర్ కూడా మన దగ్గర నైంటీ నైన్ ఓన్లీ అండి, సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది.
ఓకే
ఇంకా ఈ సిజర్స్ కూడా మన దగ్గర నైంటీ నైన్ అండి, టూ పీస్ సెట్ వస్తుంది. ఇంకా టైలరింగ్ సిజర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
సో ఇది కాఫీ మగ్ సెట్ అండి, ఇది కూడా నైంటీ నైన్ అండి.
సో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది కదా మ్యామ్?
ఇవి కూడా గ్లాసెస్ సిక్స్ పీసెస్ సెట్ అండి, నైంటీ నైన్ ఓన్లీ అండి. సో ఇది కాఫీ మగ్స్ అండి, టూ పీసెస్ వస్తాయి. సో రిటర్న్ గిఫ్ట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
యూజ్ చేసుకోవచ్చు. నైస్.
ఇంకా మన దగ్గర డిఫరెంట్ లంచ్ బాక్సెస్ ఉంటాయండి, టూ లేయర్ సింగిల్ లేయర్ అన్నీ కూడా నైంటీ నైన్ రూపీసే అండి. ఇట్లాంటివన్నీ వస్తాయండి. లోపల ఇన్సులేషన్ ఉంటుంది. ఈ బ్యాగ్ లోపల ఇన్సులేషన్ ఉంటుందండి.
ఎస్.
సో ఇది కూడా నైంటీ నైన్, ఇది కూడా నైంటీ నైన్ అండి.
ఓకే.
ఇది నార్మల్ బ్యాగ్. సో మన దగ్గర బాస్కెట్ కూడా ఓన్లీ నైంటీ నైన్ అండి.
ఓకే.
మన దగ్గర బాత్రూంలో సోప్స్ కానీ అవి హోల్డ్ చేయడానికి ఇట్లాంటిది కూడా ఉంటుంది స్టాండ్, నైంటీ నైన్ ఓన్లీ అండి.
స్టాండా? ఓకే. సో బడ్జెట్లో చాలా దొరికేస్తాయండి, విజిట్ చేయండి ఒకసారి.
జూట్ బ్యాగ్ కూడా జూట్ బ్యాగ్ కూడా మన దగ్గర నైంటీ నైన్లోనే ఉంటుందండి. ఇంకా ఇట్లా ధూప్ స్టిక్స్ పెట్టుకునేది కూడా నైంటీ నైన్ ఓన్లీ అండి.
ఓకే.
కోకోనట్ బ్రేకర్ కూడా నైంటీ నైన్ అండి మన దగ్గర. ఇంకా మనకి మసాలా బాక్సెస్ కూడా నైంటీ నైన్లోనే వస్తాయండి. టూ మోడల్స్ ఉంటాయి, నైంటీ నైన్ అండి.
నైంటీ నైన్లో. ఓకే.
ఇలాంటి క్లిప్స్ కూడా నైంటీ నైన్ అండి. ఇది బీటర్ వస్తుందండి, ఇది కూడా నైంటీ నైన్ అండి. అగరబత్తి స్టాండ్ అండి, చాలా యూస్ఫుల్ ఇంట్లో, ఏంటంటే డస్ట్ బయటకు పడదు, ఓన్లీ Ninety nine అండి.
Okay.
మోస్ట్ యూజ్ యూస్ఫుల్ ఐటమ్ అండి ఇది వచ్చేసి.
సూపర్ సూపర్.
ఇది వచ్చేసి ఫోర్ పీసెస్ బుద్ధ సెట్ వస్తుందండి, ఇది కూడా మన దగ్గర నైంటీ నైన్ ఓన్లీ అండి. మీకు బయట అయితే టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఫ్లవర్ పాట్స్ అండి, నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ.
Flower pots కూడా ఉన్నాయి.
ఇవి వచ్చేసి కిడ్స్కి వాటర్ బాటిల్ అండి, టూ పీస్ సెట్ వచ్చేసి నైంటీ నైన్ ఓన్లీ అండి.
నైస్.
సో ఇంకా ఇట్లాంటి డబ్బాలు కూడా మన దగ్గర నైంటీ నైన్ రూపీస్కే వస్తాయండి. ఫోర్ పీస్ సెట్ ఉంటుంది దీనిలో. ఒకసారి అట్లా పైకి చూపించండి, అక్కడ జాలీ డబ్బా
ఓకే. సో అన్ని సైజెస్లో ఉన్నాయా మ్యామ్?
అన్ని సైజెస్లో ఉంటాయండి.
సో
ఇవేమిటి మ్యామ్, అంబ్రిల్లాస్ ఇవి?
ఇవి అంబ్రిల్లాస్ అండి.
ఇవే కాస్ట్లో ఉన్నాయి మ్యామ్?
ఇవి టూ నైంటీ నైన్ ఉంటాయండి.
టూ నైంటీ నైన్లో డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయండి.
టూ నైంటీ నైన్ అండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
Next ma'am.
ఇంకా మన దగ్గర వచ్చేసి ఇట్లా స్ప్రేస్ కూడా ఉంటాయండి, ninety nine only, room fresheners.
Okay.
ఇంకా మన దగ్గర ఇలా సిలికాన్ ప్లేట్స్ వస్తాయండి, ఏ సైజెస్ అయినా కానీ మనకి యూజ్ చేసుకునేలాగా. ఇది కూడా నైంటీ నైన్ ఓన్లీ అండి. సిక్స్ పీసెస్ సెట్ వస్తుందండి ఇది.
ఓకే.
ఇది వాక్యూమ్ క్లీనర్ అండి. ఇది only ninety nine rupees only అండి. ఇలా జగ్స్ వస్తాయండి, water jugs, ninety nine only అండి. ఇది కూడా ninety nine.
ఇవి కూడా ninety nine. So maximum ninety నైన్లో ఉంటాయా మ్యామ్? ఎట్లా ఉంటుంది మన దగ్గర?
మోస్ట్లీ నైంటీ నైన్ ఐటమ్స్ అయితే ఎక్కువ ఉంటాయండి మన దగ్గర.
ఎస్.
అండ్ ఇది వచ్చేసి ఇట్లా మనకి మగ్ వస్తుందండి, విత్ స్పూన్ వస్తుంది. ఇది కూడా నైంటీ నైన్ అండి.
ఓకే.
కిడ్స్కి బాగా అట్రాక్టివ్గా ఉంటుంది, మిల్క్ తాగలేని వాళ్ళు కూడా మిల్క్ అనేది బాగా తాగుతారు. సో ఇది వచ్చేసి మనకి జార్ అండి, బాదం కానీ అట్లాంటివి ఏమైనా స్టోర్ చేసుకోవడానికి సెరామిక్లో వస్తుంది, నైంటీ నైన్ ఓన్లీ అండి.
ఓకే.
ఇవి వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ అండి. ఏ ఫోటో ఫ్రేమ్ అయినా నైంటీ నైన్ అండి ఈ మోడల్లో.
వావ్. సో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో కూడా ఇవ్వచ్చు, బడ్జెట్లో ఉంటుంది.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి లైట్ మగ్ అండి. ఇది కూడా నైంటీ నైన్ అండి మన దగ్గర. ఇది వచ్చేసి సెరామిక్ సెరామిక్ డిస్పెన్సర్స్ అండి, Ninety nine only.
Okay.
And మన దగ్గర ఏంటంటే బ్యాక్ టు స్కూల్ కింద నైంటీ నైన్కి two pieces pens and one piece pencil అండి. దీన్ని ఎంఆర్పి వచ్చేసి మనకు వన్ ట్వంటీ ఉంటుంది, మనం నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము.
ఓకే.
సో ఇట్లాంటి ఫ్రిడ్జ్ ఆర్గనైజర్స్ కూడా మన దగ్గర నైంటీ నైన్కి టూ పీస్ సెట్ వస్తుందండి. ఇలా ట్రేస్ కూడా మన దగ్గర four piece set ninety nine only అండి.
Four Pieces ma'am ఇవి?
ఫోర్ పీస్ నైంటీ నైన్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి టేబుల్ టాప్ కవర్ అండి. ఇది కూడా నైంటీ నైన్ అండి మన దగ్గర.
నైస్.
ఇది పిల్లో కవర్స్ అండి, క్యూజన్ కవర్స్.
ఓకే.
ఇది కూడా నైంటీ నైన్ అండి. ఇంకా కిడ్స్కి సిప్పర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి కూడా నైంటీ నైన్ అండి. ఇంకా మనకు వచ్చేసి ఇట్లాంటి స్పూన్ సెట్ అండి, త్రీ పీస్ సెట్ వస్తుంది, నైంటీ నైన్ అండి.
ఓకే.
ఇవి వచ్చేసి ఫ్రిజ్ మ్యాట్స్ అండి. ఇవి కూడా నైంటీ నైన్ అండి. క్వాలిటీ అనేది చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి.
Nice ma'am.
మన దగ్గర కర్చీఫ్స్ కూడా నైంటీ నైన్కి సిక్స్ పీసెస్ అండ్ నైంటీ నైన్కి ట్వెల్వ్ పీసెస్ కాటన్ వస్తుందండి.
Yes. సో చాలా యూనిక్ గ్యాడ్జెట్స్ అయితే ఉన్నాయండి. మనం నార్మల్గా డిమార్ట్స్లలో, సూపర్ మార్కెట్స్లో లేని ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ బడ్జెట్లో అవైలబుల్గా ఉన్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి.
సిలికాన్ గ్లౌజ్ అండి, ninety nine rupees only. And మనకి ఫ్లోర్ సీవర్ అండి, ninety nine only, two pieces వస్తాయండి.
Okay. ఓకే.
ఇది వచ్చేసి ఎక్స్టెన్షన్ బాక్స్ అండి. ఇది కూడా మనకి నైంటీ నైన్లోనే వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మిర్రర్ అండి. ఇది కూడా నైంటీ నైన్లోనే వస్తుందండి. సిప్పర్ కూడా నైంటీ నైన్ అండి మన దగ్గర కిడ్స్కి. బీపీఏ ఫ్రీ ఉంటుంది.
ఓకే.
మా దగ్గర ఇలాంటి పిల్లోస్ కూడా ఉంటాయండి. ఇవి eighty nine only.
Eighty nine రూపీస్లో.
బయట అయితే మీకు నైంటీ నైన్ పడుతుందండి.
సో టెడ్డీ బియర్స్ కూడా ఉన్నాయండి.
టెడ్డీ బేర్స్ కూడా
ఇవన్నీ ఎలా ఉంటాయి మ్యామ్ కాస్ట్ వైజ్?
ఇవి కూడా నైంటీ నైన్ అండి.
నైంటీ నైన్లో.
ఈ టెడ్డీస్ నైంటీ నైన్, ఇవి ఎయిటీ నైన్ అండి.
ఓకే.
మనకి ఇలా స్క్రబ్బర్స్ కూడా వస్తాయండి, ninety nine only, twelve piece set. ఇవి వచ్చేసి మ్యాట్స్ అండి, ఫ్రిడ్జ్ మ్యాట్స్, ఇది నైంటీ నైన్ అండి.
ఎస్. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. జస్ట్ శాంపుల్గా చూపిస్తున్నారు ఏమేమి ఉన్నాయని చెప్పేసి.
రాజస్థానీ మోడల్ కీ హ్యాంగర్స్ అండి, ఇవి కూడా నైంటీ నైన్ అండి. దీంట్లో డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్ట్స్ అండి,
ఓకే, ప్రతిదీ నైంటీ నైనా ma'am?
ప్రతిదీ నైంటీ నైన్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి బాత్రూమ్ బ్రష్ అండి, ఇది కూడా నైంటీ నైన్ ఓన్లీ. వచ్చేసి వన్ జీరో నైన్ కేటగిరీలో ఉన్నామండి. ఇది వచ్చేసి కంటైనర్ అండి, One zero nine only అండి.
Yes.
ఇవి వచ్చేసి two pieces one zero nine అండి.
ఓకే,
గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటాయండి, రిటర్న్ గిఫ్ట్స్.
nice.
So ఈ ఈ సెట్ కూడా వచ్చేసి వన్ జీరో నైన్ అండి. సో ఇట్లా టాటాయిస్ వస్తుందండి.
So ఎవరికైనా రిటర్న్ రిటర్న్ గిఫ్ట్ పర్పస్లో బల్క్లో కావాలంటే కూడా అరేంజ్ చేస్తారా మ్యామ్?
అరేంజ్ చేస్తామండి, బట్ ఫిఫ్టీన్ డేస్ ముందు అయితే మనకి ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి టాటాయిస్ అండి. సో నెగిటివిటీ అంతా పోతుంది. ఇది కూడా వన్ జీరో నైన్ అండి మన దగ్గర.
Okay.
So three three pieces tray set ఉంటుందండి ప్లాస్టిక్, ఇది కూడా వన్ జీరో నైన్ అండి. సో మన దగ్గర ఇది కూడా జాలీ కూడా వన్ జీరో నైన్ అండి. ఇంకా బాక్స్ వాటర్ బాటిల్ సెట్ కూడా వన్ జీరో నైన్ అండి మన దగ్గర.
ఓకే.
ఇలాంటి కంటైనర్స్ కూడా మన దగ్గర వన్ జీరో నైన్లోనే అవైలబుల్గా ఉంటాయండి. ఇది త్రీ పీస్ సెట్, ఇది four piece set one zero nine అండి.
ఓకే. One zero నైన్లోనా?
ఇది ఎగ్ ఆర్గనైజర్ అండి, ఇది కూడా వన్ జీరో నైన్ అండి. ట్వంటీ ఎయిట్ పీసెస్ ఎగ్స్ వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి మ్యాప్స్ అండి, మనకి క్వాలిటీ కూడా బెటర్గా ఉంటుంది.
మ్యాపా?
ఇది కూడా వన్ జీరో నైన్ అండి.
ఎస్, చాలా బాగుందండి.
ఇది కూడా కంటైనర్స్ అండి, ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది, వన్ జీరో నైన్లో బిగ్ సైజ్ ఉంటుందండి.
కొంచెం బిగ్ సైజ్ ఉంటుందా ma'am? ఓకే, నైస్.
ఇది వచ్చేసి మనకి స్టీల్ బేషన్స్ అండి, ఇది కూడా వన్ జీరో నైన్లోనే మనకి ఫోర్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే. సో ఇవన్నీ మోడల్స్ ఉన్నాయని చూసుకోవచ్చు అండి.
మోడల్స్ అండి. సో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. మనకు వచ్చేసి ఇప్పుడు వన్ నైన్టీన్లో ఉన్నామండి. సో వన్ నైన్టీన్లో వచ్చేసి ఇట్లా three piece set box and different types of containers, two litres, one litre and half litre.
okay. Yes, మీరు విజిట్ చేసిన ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే ఉండదండి. ఇలా ప్రైజింగ్ అన్నీ పెట్టేస్తారన్నమాట ప్రతిదానికి కూడా.
సో ఇది ట్వెల్వ్ పీసెస్ సెట్ వస్తుందండి. ఇది కూడా వన్ వన్ నైన్లోనే అవైలబుల్గా ఉంటుందండి.
ఓకే.
సో మనకి క్యాంపింగ్ లైట్ కూడా వచ్చేసి one zero nine one one నైన్లోనే అవైలబుల్గా ఉందండి. ఇట్లా ఎక్కడికైనా కావాలంటే మనం క్యారీ చేసుకోవచ్చండి.
ఓకే, నైస్. ఓకే.
ఛార్జర్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ఫ్యాన్ ఎల్ఈడి అండి. ఇది కూడా వన్ నైన్టీన్లోనే మనకి అవైలబుల్గా ఉంటుందండి. అంటే ఫ్యాన్ మోడల్లో వస్తుందండి.
One ఓకే.
ఇది కూడా మనకు ఒక మోడల్ ఎల్ఈడి లైట్ అండి. అంటే పవర్ లేనప్పుడు ఎమర్జెన్సీ టైంలో యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి వన్ వన్ నైన్ అండి.
ఓకే, పవర్ లేకున్నా వర్క్ అవుతుందా ma'am?
Power లేకపోయినా వర్క్ అవుతుందండి.
Super super. Different different items ఉన్నాయండి, చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి ఆర్గనైజర్ బాక్స్ అండి. డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. సో ఇక్కడ మొబైల్ కూడా మనం హోల్డ్ చేయొచ్చు.
ఓకే,
ఇది కూడా వన్ వన్ నైన్ అండి.
నైస్.
సో మనకి ఎగ్ ట్రే సెట్ ఉందండి. సో ఇది వచ్చేసి వన్ వన్ నైన్ అండి సెట్.
ఓకే.
ఇంకా మనకి ఫ్రిడ్జ్లో బ్యాగ్స్ ఉంటాయి కదండి, సో ఆ బ్యాగ్స్ కూడా వన్ వన్ నైన్కి ట్వంటీ పీసెస్ సెట్ వస్తుందండి. సో మనకి రోటీ మ్యాట్ కూడా, అట్లానే మనకి డిఫరెంట్ ఆర్గనైజర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఎస్
సో ఇవన్నీ ప్రైజెస్ వచ్చేసి వన్ వన్ నైన్ ఓన్లీ అండి.
ఎస్
ఇంకా మనకి ఇట్లాంటి water bottle six pieces set కూడా వన్ వన్ నైన్ అండి, వన్ వన్ నైన్లో.
వన్ వన్ నైన్లో. ఓకే
ఇంకా మనకి ఇవన్నీ వాటర్ బాటిల్స్ అండి. మీకు డిఫరెంట్ క్వాలిటీ అయితే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. సో ఇది కూడా మీరు పట్టుకుని కూడా చూసుకోవచ్చు. సో వన్ వన్ నైన్లో అయితే సెట్ వస్తుందండి ఇది
ఓకే, మొత్తం సెట్ వస్తుందా మ్యామ్ ఇది? ఎస్, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయండి. వన్ వన్ నైన్ ఇవన్నీ.
వన్ వన్ నైన్ అండి.
ఓకే
సో ఇది వచ్చేసి కీ హోల్డర్ అండి, ఇది కూడా వన్ వన్ నైనే. అండ్ మనకి క్లాక్ కూడా వచ్చేసి వన్ వన్ నైన్ ఓన్లీ అండి.
ఓకే
సో వన్ వన్ నైన్లో వచ్చేసి మనకి థౌజండ్ ఎంఎల్ చాపర్ కూడా మనకి అవైలబుల్గా అయితే ఉందండి. ఇది త్రీ పీస్ సెట్ వచ్చేసి మనకి వన్ వన్ నైన్ ఓన్లీ అండి.
ఓకే
ఇది టూ పీస్ సెట్ వచ్చేసి వన్ వన్ నైన్ ఓన్లీ అండి. ఇది ఫోర్ పీస్ సెట్ వచ్చేసి వన్ వన్ నైన్ అండి. ఇది సిక్స్ పీస్ సెట్ వచ్చేసి వన్ వన్ నైన్ అండి.
ఓకే. సో ఇవన్నీ బౌల్స్ అండి మనకి నార్మల్ రెగ్యులర్ యూస్ కోసం.
ఇది ఫోర్ పీస్ సెట్ కూడా వన్ వన్ నైన్లో అవైలబుల్ ఉందండి. ఇది త్రీ పీస్ ఆర్గనైజర్ సెట్ అండి.
ఓకే.
ఇది కూడా మనకి వన్ వన్ నైన్లోనే అవైలబుల్గా ఉందండి. ఇది ఫ్రూట్ బాస్కెట్ అండి, ఇది కూడా వన్ వన్ నైన్లోనే అండి.
ఎస్.
ఇవి కంటైనర్స్ అండి, టెన్ కిలోస్. ఇది వచ్చేసి మనకి వన్ వన్ నైన్లో ఉన్నాయండి.
Okay, super.
And ఇట్లాంటి రాజస్థానీ హ్యాంగర్స్ కూడా మనకి వన్ వన్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో ఒకసారి మీరు అటు చూస్తే కనుక మీకు అవి మన దగ్గర డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. సో ఫ్లవర్ బొకేస్ కూడా ఉన్నాయండి ఇలా. నైస్.
అండ్ కిడ్స్కి గైరో బౌల్ అండి, ఇది వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి మన దగ్గర, విత్ విత్ లిడ్ వస్తుందండి.
ఓకే.
ఇంకా మన దగ్గర వచ్చేసి ఇట్లాంటి రోల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, వాల్ పేపర్స్ అండి,
వాల్ పేపర్సా మ్యామ్ ఇవి? ఓకే.
షెల్ఫ్ రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది ఫ్రై ఫ్రై ప్యాన్ అండి, ఇది వచ్చేసి మన దగ్గర వన్ జీరో నైన్లోనే అవైలబుల్గా ఉందండి.
ఓకే.
ఇవి వచ్చేసి వుడెన్ స్పూన్స్ అండి, ఇది కూడా నైంటీ నైన్లోనే అవైలబుల్ ఉందండి.
సెట్ వస్తుందా?
సెట్ వస్తుంది, మొత్తం సెట్ అండి.
అంత మొత్తం సెట్ వస్తుంది. ఓకే.
ఫైవ్ పీస్ ఉంటుంది, సిక్స్ పీస్ ఉంటుంది, ఫోర్ పీస్ ఉంటుంది. మన దగ్గర ఫైవ్ లీటర్స్ ఫినాల్ బాటిల్ కూడా నైంటీ నైన్లోనే అవైలబుల్ ఉందండి.
ఓకే.
ఇంకా ఇట్లాంటి త్రీ పీస్ సెట్ కూడా నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి. ఇంకా మనకి లాక్స్ కూడా నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి. సో ఇక్కడ
ఎస్.
ఇంకా మనకి సైకిల్స్ కానీ బైక్స్ కానీ లాక్స్ కూడా మన దగ్గర నైంటీ నైన్ ఓన్లీ అండి. సో ఇది వచ్చేసి బ్రష్ అండి, ఇది కూడా నైన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో అవైలబుల్ ఉందండి, Fifty five rupees.
సే ఎస్, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో.
ఇంకా different types of spoons ninety nine అండి. సెట్స్ డిఫరెంట్ సెట్స్ ఉంటాయి.
ఎస్. సో మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఇవి వచ్చేసి
So minimum fifteen hundred bill చేయాలి కదా షిప్పింగ్ అయితే.
ఫిఫ్టీన్ హండ్రెడ్ మనకి కెటలాగ్ ఉంటుందండి.
ఎస్.
ఆ కెటలాగ్ ఓపెన్ చేసినా కానీ మన ప్రొడక్ట్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే. అంటే వాట్సాప్లో పంపిస్తే మీరు క్యాటలాగ్ పంపిస్తారా?
వాట్సాప్లో కెటలాగ్ ఉంటుందండి, డైరెక్ట్ వచ్చేస్తుంది వాట్సాప్లో.
ఓకే.
ఇది వచ్చేసి కోమ్ సెట్ అండి, ninety nine only. Different combs ఉంటాయి.
ఓకే.
ఇది single comb ninety nine only అండి. ఇది గ్రిల్ ప్యాన్స్ అండి. ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్లో టూ మోడల్స్ వస్తాయండి, స్క్వేర్, రౌండ్.
ఎస్.
ఇది వచ్చేసి ఫ్రై పాపడ్ టాంగ్ అండి. ఇది ఫిఫ్టీ ఫైవ్ రూపీసే మనకి ఈచ్. ఇది జాలీ కూడా మన దగ్గర నైంటీ నైన్లోనే అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
డెస్క్ ప్యాన్ అండి ఇది. ఇది నైంటీ నైన్ అండి స్టీల్. ప్లాస్టిక్ వచ్చేసి ట్వంటీ నైన్ అండి. సో మనకి ఇట్లాంటి డిఫరెంట్ స్పూన్స్ డిఫరెంట్ ప్రైసెస్లో ఉన్నాయండి.
Yes.
So మనకి ఇలాంటి దోశ ప్యాన్స్ అండ్ ఇవి కూడా వన్ ట్వంటీ నైన్ అండి.
ఓకే.
ఈ సిల్వర్ ప్యాన్ మాత్రం నైంటీ నైన్ ఓన్లీ అండి.
నైంటీ నైన్లో. నైస్. Next ma'am.
So ఇప్పుడు వచ్చేసి మనం వన్ ట్వంటీ నైన్లో ఉన్నామండి, one twenty nine category.
Okay.
So మనకు వచ్చేసి ఇట్లాంటి ఆర్గనైజర్స్ వన్ ట్వంటీ నైన్ అండి. క్వాలిటీ కూడా మీకు స్ట్రాంగ్ క్వాలిటీ ఉంటుంది.
సూపర్.
సో ఇంకా అలాంటివే డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మనకి దీనిలో మొత్తం.
Okay.
ఇంకా మనకు వచ్చేసి మగ్ సెట్స్ అండి. సో ఇవి వచ్చేసి వన్ ట్వంటీ నైన్ ఓన్లీ అండి. సో దీనిలోనే మనకి డిఫరెంట్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు ఒకసారి. ఇవన్నీ one twenty nine range ma'am?
One twenty nine range అండి.
Nice.
ఇది కూడా వన్ ట్వంటీ నైన్ అండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
మనకి కలర్స్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయండి, లేటెస్ట్ మోడల్స్ అండి.
ఎస్. సో ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ కోసం కూడా ఆర్డర్ ఆర్డర్ చేయొచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ముందు ఆర్డర్ చేస్తే వీళ్ళు షిఫ్ట్ చేస్తారన్నమాట మీకు. ఓకే.
ఇంకా మనకి ఇది బజోట్ అండి. ఇది వన్ ట్వంటీ నైన్ అండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అయితే మోస్ట్ యూస్ఫుల్ అండి. ఇంకా నెక్స్ట్ వినాయక చవితికి కానీ సో అట్లాంటి వాటికి.
అవును. సూపర్.
ఇంకా మన దగ్గర జాడీ అండి. ఇది పచ్చళ్ళ సీజన్ కాబట్టి సో ఇట్లాంటి జాడీ అండి. ఇది మీకు బయట అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి కంపల్సరీ.
ఓకే.
మన దగ్గర వన్ ట్వంటీ నైన్ ఓన్లీ అండి.
మన దగ్గర ఎంత మ్యామ్?
ప్రెసెంట్ ఆఫర్లో ఉంది. నెక్స్ట్ అయితే వన్ సిక్స్టీ నైన్ అవుతుందండి.
ఓకే. సూపర్.
ఇంకా మనకి కిడ్స్ సిప్పర్స్ డిఫరెంట్ మోడల్స్ ఇవి కూడా వన్ ట్వంటీ నైన్ ఓన్లీ అండి. ఇంకా మనకి ఇవన్నీ కప్సే అండి. మీకు బల్క్లో కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు.
ఓకే.
మన దగ్గర క్వాంటిటీ ఉన్నంత వరకు మనం ఇచ్చేస్తామండి. క్వాంటిటీ లేకపోతే మాత్రం ఫిఫ్టీన్ డేస్ చెప్తే అరేంజ్ చేసేస్తామండి.
కొంచెం ముందు చెప్తే మీరు చేసిస్తారు. ఓకే.
ఇంకా మనకి lunch boxes three three boxes వస్తాయండి. So one twenty nine only అండి. ఇది కూడా ఇట్లా త్రీ వస్తాయండి కంటైనర్స్.
ఓకే. త్రీ కంటైనర్స్ ఉంటాయి. One twenty nine ma'am?
One twenty nine only అండి.
సూపర్.
ఇలా త్రీ పీస్ సెట్ కూడా అండి కంటైనర్స్. ఇది కూడా వన్ ట్వంటీ నైన్ అండి. మన దగ్గర కర్టైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
Okay.
Seven in seven into four అంటే సెవెన్ ఫీట్ వస్తుందండి, ఫోర్ వస్తుంది.
ఓకే.
సో ఇది కూడా మనకి వన్ ట్వంటీ నైన్లోనే అవైలబుల్గా ఉందండి. సో ఇట్లా Door curtains.
ఓకే. Nice.
ఇంకా మనకి ఇట్లాంటివి ఇట్లాంటివి కూడా త్రీ పీస్ సెట్ ఉందండి. ఇది కూడా వన్ ట్వంటీ నైన్కే మీకు అవైలబుల్గా ఉందండి.
ఈ కంటైనర్స్ కూడా మనకి వన్ ట్వంటీ నైన్ అండి.
ఓకే.
ఫైవ్ పీస్ సెట్స్ వస్తాయండి దీనిలో. సో ఇవన్నీ వన్ ట్వంటీ నైన్ అండి.
Nice ma'am.
ఇంకా మనకు వచ్చేసి ఇలా డిఫరెంట్ మోడల్స్ కంటైనర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Two piece set, three piece set అట్లా. ఇవి కూడా వన్ ట్వంటీ నైన్ అండి.
Yes.
ఈ ప్లేట్స్ కూడా మనకి వన్ ట్వంటీ నైన్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. Three piece Sets వస్తాయి మనకి.
Okay.
ఇట్లా బాక్సెస్ విత్ పౌచ్ వస్తుందండి. ఇది కూడా వన్ ట్వంటీ నైన్లోనే అవైలబుల్గా ఉంది.
One twenty నైన్లో. నైస్.
మనకి ఇలా టూ ట్రేస్ వస్తాయండి. ఇది కూడా వన్ ట్వంటీ నైన్లోనే అవైలబుల్గా ఉందండి.
ఎస్.
ఇంకా మనకి ఇలా సిక్స్ పీస్ డబ్బా వస్తుందండి. ఇది కూడా వన్ ట్వంటీ నైన్లోనే అవైలబుల్ ఉందండి. ఇంకా ఇట్లా ఫ్రేమ్స్ కూడా మనకి వన్ ట్వంటీ నైన్లోనే అవైలబుల్ ఉన్నాయండి.
Nice ma'am.
ఇదేంటంటే
Different different frames ఉన్నాయండి. ఇదేంటి మ్యామ్?
ఇది బెడ్ సర్వర్ అండి. ఈ బెడ్ సర్వర్ కూడా వన్ ట్వంటీ నైన్లోనే అవైలబుల్గా ఉందండి.
ఓకే.
ఇట్లా మనకి బేబీ చైర్స్ కూడా వన్ ట్వంటీ నైన్లో అవైలబుల్ ఉన్నాయండి. డిఫరెంట్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
సో ఈ ఫోర్ పీసెస్ కంటైనర్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ నైన్లో అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రేంజ్లో ఉన్నామండి.
ఓకే.
సో కంటైనర్స్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ అండి. త్రీ పీస్ సెట్ వస్తుంది, డిఫరెంట్ సైజెస్. అండ్ ఇది వచ్చేసి బుద్ధ అండి. ఇది కూడా వన్ ఫార్టీ నైన్లో అవైలబుల్గా ఉందండి మనకి.
Nice ma'am.
So ఇంకా మనకి ఇది వచ్చేసి పుడింగ్ సెట్ అండి.
ఓకే.
ఇది కూడా వన్ ఫార్టీ నైన్లో అవైలబుల్ ఉందండి.
One forty నైన్లో.
వన్ ఫార్టీ నైన్లో ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. చపాతీ బాక్స్ అంటారు దీన్ని.
ఓకే.
ఇది కూడా మనకి వన్ వన్ ఫార్టీ నైన్లో అవైలబుల్ ఉందండి. ఈ కంటైనర్స్ వచ్చేసి ఇవ్వండి వన్ ఫార్టీ నైన్లో త్రీ పీస్ సెట్.
Okay.
దీనిలో రౌండ్ ఉంది, స్క్వేర్ ఉంది.
నైస్. సో ప్రైస్ అయితే one ninety nine but one forty nine కదా మన దగ్గర. సో ఇలా product Product price పెట్టేశారండి ఇక్కడ.
M R P one ninety nine.
నైస్. Next ma'am.
ఇంకా మనకి ఇట్లాంటి ఫోటో ఫ్రేమ్స్ కూడా వన్ ఫార్టీ నైన్ ఓన్లీ అండి.
వన్ ఫార్టీ నైన్లో.
వన్ ఫార్టీ నైన్లో ఉన్నాయండి.
నైస్.
మనకి టూ ఫోటో ఫ్రేమ్స్ వస్తాయి.
సో ఈ డాల్స్ కూడా one one forty nine ma'am?
ఇంకా One forty nine అండి అది కూడా. సో ఇది వచ్చేసి కృష్ణ హ్యాంగర్ అండి.
ఓకే.
సో ఇది కూడా వన్ ఫార్టీ నైన్ అండి మన దగ్గర.
So nice.
ఇంకా దానిలోనే గణేష్ వస్తుంది. ఇంకా డిఫరెంట్ వస్తాయండి, డిఫరెంట్.
సూపర్.
ఇది వచ్చేసి మనకి కెసరోల్ బాక్స్ అండి. ఇది కూడా మనకి వన్ ఫార్టీ నైన్లోనే అవైలబుల్గా ఉందండి.
ఓకే.
ఇది వచ్చేసి డిఫరెంట్ మోడల్ అండి.
Nice ma'am.
ఇంకా దీనిలోనే నార్మల్ మోడల్ కూడా ఉంటుందండి. అది కూడా వన్ ఫార్టీ నైనే. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎంఎల్ అండి. మా దగ్గర Three thousand ML కూడా అవైలబుల్గా ఉందండి.
Two thousand.
అది వచ్చేసి టూ ఫార్టీ నైన్ పడుతుందండి.
ఓకే.
ఇంకా మనకు వచ్చేసి ఇట్లాంటి బ్యాగ్స్ ఉంటాయండి. దీని లోపల insulation ఉంటుంది.
So tiffin bags ఇవన్నీ. Okay.
ఇది కూడా one forty nine and bags కూడా.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి బర్డ్ ఫోర్క్ అండి. ఇది ట్వంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి మన దగ్గర, Twenty nine rupees.
Twenty nine రూపీస్లో. Okay.
ఇట్లాంటి మగ్ సెట్స్ వస్తాయండి. ఇవి వన్ సిక్స్టీ నైన్ ఓన్లీ అండి.
నైస్.
ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ Designs ఉంటాయండి మన దగ్గర.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఉన్నాయా ma'am? ఓకే.
ఇంకా ఇది వచ్చేసి త్రీ పీస్ ట్రే సెట్ అండి. ఇది వన్ ట్వంటీ నైన్ ఓన్లీ అండి. సో ఇది six three plates plus six bowls వస్తాయండి.
Yes.
ఇది వన్ ఫార్టీ నైన్ ఓన్లీ అండి.
ఓకే.
ఇది త్రీ ప్లేట్స్ వస్తాయండి. ఇది వచ్చేసి strong quality, so one forty nine only అండి ఇదైతే. సో మనకు వచ్చేసి చాపింగ్ బోర్డ్స్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి టూ ఫార్టీ నైన్, ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి.
ఓకే.
మీకు టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి మనకి కప్స్ అండి.
ఎస్.
ఇవి కూడా మనకి వన్ సిక్స్టీ నైన్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మీరు కిడ్స్కి రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఏమైనా ఇవ్వాలన్నా కూడా మన దగ్గర ఇది వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్ ఈచ్ అండి. మీరు బల్క్లో తీసుకుంటే కనుక ప్రైస్ అనేది డిఫరెంట్ ప్రైస్ పడుతుందండి.
Okay. Okay. Super.
ఇంకా మన దగ్గర ఇలాంటి ఇంపోర్టెడ్ క్వాలిటీ ఎరేజర్స్ అవన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మన దగ్గర స్టూల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ ఓన్లీ అండి.
సిక్స్టీ నైన్లో.
సిక్స్టీ నైన్లో
ఓకే.
కలర్స్ వచ్చేసి సెవెంటీ నైన్ అండి. అవి బ్లాక్ అండి, సో అందుకని సిక్స్టీ నైన్, ఇవి seventy nine.
Okay. Different colours seventy nine.
Seventy nine. ఇది వచ్చేసి పాండా స్టూల్ అండి, నైంటీ నైన్ ఓన్లీ.
ఓకే.
ఇది కూడా ఒక డిఫరెంట్ మోడల్ స్టూల్ అండి, ఇది కూడా నైంటీ నైన్.
నైస్.
ఈ స్టూల్స్ వచ్చేసి వన్ జీరో నైన్ అండి, Two models.
ఓకే. Nice.
ఇది వచ్చేసి జంబో స్టూల్ అండి, ఇది one twenty nine only, one twenty nine అండి.
One twenty నైన్లో.
ఇది బిగ్ స్టూల్ అండి, ఇది వన్ ఫార్టీ నైన్ అండి, స్ట్రాంగ్ Quality ఉంటుంది.
Okay. Super ma'am.
ఇంకా మన దగ్గర డమరుకం స్టూల్ ఉందండి, ఇది కూడా వన్ ట్వంటీ నైన్ ఓన్లీ అండి. హెవీ వెయిట్ని కూడా ఆపుతుంది. సో దీనిలో మనం ఎట్లా అంటే ఆర్గనైజర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఏమైనా థింగ్స్ కూడా పెట్టుకోవచ్చు.
Okay. Okay. సూపర్.
ఇట్లా స్టోరేజ్ వస్తుంది, స్టోరేజ్లో కూడా యూజ్ అవుతుంది.
స్టోరేజ్ లాగా కూడా చూసుకోవచ్చా? నైస్. Next ma'am.
Next వచ్చేసి లాండ్రీ బాస్కెట్స్ అండి. సో ఇది వితౌట్ లిడ్ వస్తుందండి, ఇది వన్ ట్వంటీ ఓన్లీ అండి, One twenty.
One twenty.
ఇది విత్ లిడ్ వస్తుందండి, ఇది టూ ఫిఫ్టీ అండి. సో Plastic quality అనేది డిఫరెంట్ ఉంటుంది.
Okay. డిఫరెంట్గా ఉంటుందా? ఓకే. సరే.
మన దగ్గర different model stainless steel and sports గరాఫా bottle కిడ్స్కి, సో ఇవన్నీ ఉంటాయండి డిఫరెంట్ ప్రైస్ రేంజ్లో.
ఓకే.
మన దగ్గర ఇట్లాంటి పర్ఫ్యూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి, లీస్ట్ ప్రైస్లో ఉంటాయండి.
ఓకే.
ఇంకా అత్తరు కూడా మన దగ్గర నైంటీ నైన్ ఓన్లీ అండి. So ఇలా రూమ్ ఫ్రెషనర్స్ కూడా మన దగ్గర వన్ ట్వంటీ నైన్ అండి, సిక్స్ పీస్ సెట్ వస్తుంది.
nice. ఓకే.
సో మన దగ్గర బ్రాండెడ్ పర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయండి, టెన్ పర్సెంట్ ఆఫ్ బ్రాండెడ్ మీద. ఇవి వచ్చేసి మనకి ఫ్లవర్ పాట్స్ అండి, ఫోర్ పీస్ సెట్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ అండి, Four piece.
Four piece. Okay.
Two piece కూడా వన్ ట్వంటీ నైన్ అండి. సో టూ పీస్లో different quality models ఉంటాయండి.
Okay. ఓకే.
సో ఇవన్నీ టూ Piece.
Nice.
ఈ ఫ్లవర్ పాట్స్ వచ్చి టూ పీస్ ఉంటుందండి, ఇది కూడా వన్ ట్వంటీ నైన్ ఓన్లీ అండి.
Okay.
సో మనకి స్ట్రింగ్స్ వచ్చేసి two strings one forty nine only అండి.
ఓకే.
ఇంకా మనకి వన్ ట్వంటీ నైన్కి సింగిల్ వస్తుందండి flower pot big size.
Okay.
దీనికి కూడా మనకి డిఫరెంట్గా స్ట్రింగ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఏ సైజ్కి ఆ సైజ్ స్ట్రింగ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
Nice.
మన దగ్గర ఇవన్నీ డిఫరెంట్ మోడల్ ఉన్నాయండి.
Okay ma'am.
ఇంకా మనకి షింక్ డ్రైనర్ ఇది కూడా వచ్చేసి వన్ ట్వంటీ ఓన్లీ అండి.
ఓకే. నైస్.
ఇవి వచ్చేసి టీ కోస్టర్స్ అండి.
ఓకే.
ఓన్లీ వన్ ఫార్టీ నైన్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనం ఆల్రెడీ చైర్ చూసాము, ఇప్పుడు వచ్చేసి ఇది కార్ట్ మోడల్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇట్లాంటి హ్యాంగర్స్, సో బేబీ డాల్స్, మన దగ్గర స్టేషనరీ బుక్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి.
Nice.
సో వాల్ క్లాక్ వచ్చేసి మన దగ్గర నైంటీ నైన్ నుండి స్టార్ట్ అవుతుందండి. ఇది నైంటీ నైన్, ఇది వన్ ట్వంటీ నైన్ అండి.
ఓకే. ఓకే.
అది కూడా వన్ ట్వంటీ నైన్. మీకు ఆన్లైన్లో అయితే వీటి ప్రైసెస్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఉంటుందండి, one Twenty nine అండి.
మన దగ్గర one twenty nine ma'am? ఓకే.
సో ఇట్లాంటి డిఫరెంట్ కాఫీ మగ్స్ కూడా మన దగ్గర వన్ సిక్స్టీ నైన్ ఓన్లీ అండి. ఇంకా మనకి జెంట్స్కి wallets, belts, leather belts అవి కూడా అవైలబుల్గా ఉంటాయండి.
Nice. Yes. ఓకే.
ఇవి వ్యాలెట్స్ అండి, మనకి డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఏ కాస్ట్లో ఉన్నాయి మ్యామ్ ఇవి?
వన్ ట్వంటీ నైన్ ఓన్లీ అండి ఏదైనా.
వన్ ట్వంటీ నైన్లో. ఓకే. సో బెల్ట్స్ కూడా one twenty nine.
లెదర్ బెల్ట్ కూడా one twenty Nine అండి.
నైస్.
ఈ లేడీస్ హ్యాండ్ బ్యాగ్ కూడా వన్ ట్వంటీ నైన్ అండి మన దగ్గర.
ఓకే.
ఇంకా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి క్లచ్ అండి, నైంటీ నైన్ ఓన్లీ, హ్యాండ్తో క్యారీ చేసేది.
ఓకే.
మన దగ్గర నెయిల్ కటర్స్ కానీ మొత్తం హౌస్ హోల్డ్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
Super. So different different items అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు.
డిఫరెంట్ ఐటమ్స్ మన దగ్గర ఆక్స్ పెన్స్ అండ్ మియామ్ పెన్స్ కిడ్స్కి ఇలాంటివన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
ఎస్.
ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ ప్లాంటర్స్ అండి.
ఓకే.
మా దగ్గర ఫిఫ్టీన్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతాయండి. ఫిఫ్టీన్ నైంటీ nine అవునండి.
ఫిఫ్టీన్ రూపీస్ నుంచే. ఓకే.
అన్ని డిఫరెంట్ మోడల్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి.
సో ఇవన్నీ మోడల్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు ఒకసారి. అన్ని సైజెస్ ఉంటాయా మ్యామ్?
అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయండి.
సూపర్.
ఫిఫ్టీన్ రూపీస్ నుండి మనకి ఇంకా డిఫరెంట్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి toys సెక్షన్ అండి ఇదంతా.
ఓకే.
సో మనకి toys సెక్షన్ వచ్చేసి నైంటీ నైన్ నుండి స్టార్ట్ అయ్యి వన్ ట్వంటీతో ఎండ్ అయిపోద్దండి.
Ninety nine to one twenty.
One twenty అంతే అండి మన దగ్గర toys. ఇంకా High range అంటే
Okay. So kids కూడా చాలా బాగున్నాయండి ఐటమ్స్, చూసుకోవచ్చు ఒకసారి మీరు. ఎస్, ఎవరైనా బర్త్డేస్ ఉన్నా కూడా మీరు గిఫ్ట్ పర్పస్ తీసుకోవచ్చు అనమాట విజిట్ చేసి.
మంత్స్ బర్త్డేస్ చేసినా కానీ మనకి doctor sets, so next cars కానీ, సో అట్లాంటివి మనం బాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
Okay. ఎస్, ఆల్ఫాబెట్స్ అన్నీ ఉన్నాయి, చూసుకోవచ్చు ఒకసారి మీరు.
అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
సో వన్ ట్వంటీ వరకే ఉంటుంది లాస్ట్ ఇవన్నీ.
వన్ ట్వంటీ వరకు లాస్ట్ ప్రైస్ అండి.
ఓకే.
ఇంకా మన దగ్గర ఇట్లాంటి టార్చ్ లైట్ కూడా వన్ ట్వంటీ ఓన్లీ అండి.
ఓకే.
ఇంకా మన దగ్గర ఫోటో ఫ్రేమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అది కూడా వన్ ట్వంటీ నైన్ అండి.
ఓకే.
మన దగ్గర బకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ బకెట్ రేంజ్ వచ్చేసి వన్ ట్వంటీ ఓన్లీ అండి.
వన్ ట్వంటీలోనా ma'am?
One ట్వంటీలో అండి ఇవి.
Okay. So different different buckets కూడా ఉన్నాయండి.
ఇవి వచ్చేసి వన్ ట్వంటీ నైన్ అండి each, one twenty nine.
Each one one twenty nine. Okay.
ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ అండి.
ఓకే. So లాస్ట్ అంతే ఉంటుందా కాస్ట్ వైజ్?
మన దగ్గర త్రీ అంతే అండి, త్రీ ప్రైస్ రేంజెస్ ఉన్నాయండి బకెట్స్లో అయితే మన దగ్గర.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి డస్ట్బిన్స్ అండి. మన దగ్గర స్టార్టింగ్ నైంటీ నైన్ అండి, ఎండింగ్ వన్ ఫార్టీ నైన్ అండి. Ninety nine, one forty nine, one forty nine అండి.
దీంట్లో కూడా స్క్వేర్ మోడల్ కూడా ఉన్నాయా ma'am? Nice.
One twenty nine కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మన దగ్గర మాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్లో.
ఓకే.
మన దగ్గర అంబ్రిల్లా కూడా అవైలబుల్ ఉందండి కిడ్స్ది, నైంటీ నైన్ ఓన్లీ అండి, నైంటీ నైన్లో అండి.
నైంటీ నైన్లోనా మ్యామ్? ఓకే.
ఇంకా మన దగ్గర బాత్ టబ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, వన్ ఫార్టీ నైన్ ఓన్లీ అండి దీని price, one forty nine అండి.
One forty నైన్లో.
మన దగ్గర బ్యాక్ డ్రాప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, Three forty nine only అండి single each one.
Okay. Three forty nine each one.
మన దగ్గర ఇంకా బర్త్డే డెకరేషన్ ఐటమ్స్ అవి కూడా అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే.
సో మనకి ఆన్లైన్ కంటే తక్కువ ప్రైస్లోనే ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయండి. బెలూన్స్ కానీ ఇంకా ఇట్లాంటి సెట్స్ కానీ
సూపర్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. ఇవే కాస్ట్లో ఉంటాయి మ్యామ్?
ఇవి వచ్చేసి మనకి two nineteen, two zero nine అట్లా ఉంటాయండి.
ఓకే.
సో మనకు వచ్చేసి వరలక్ష్మి వ్రతంకి సిల్వర్ ట్రేస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
మీకు బల్క్ ఆర్డర్ కావాలన్నా కూడా ఒక one week to ten days ముందు చెప్తే కనుక మేము అరేంజ్ చేసేస్తామండి.
ఓకే.
సో ఇవి మీకు వచ్చేసి డిఫరెంట్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
Next ma'am.
ఇంకొచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
సో డిఫరెంట్ మోడల్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి.
నైస్.
ఇంకా మనకు వచ్చేసి ఇది వెజ్జీ స్టాండ్ అండి. ఇది వచ్చేసి మనకి వన్ వన్ నైన్ రూపీస్లో అవైలబుల్ ఉందండి.
ఓకే.
ఈ స్టాండ్ వచ్చేసి నైంటీ నైన్ ఓన్లీ అండి. దీనిలో టూ మోడల్స్ ఉంటాయి, స్క్వేర్ అండ్ రౌండ్. ఇవి కూడా మన దగ్గర నైంటీ నైన్ ఓన్లీ అండి.
Yes.
సో ఇట్లాంటి కంటైనర్స్ టూ పీస్ సెట్ కూడా నైంటీ నైన్లోనే అవైలబుల్ ఉందండి.
ఓకే.